ఏం బుడ్డి, ఏం సంగతి చెప్పండి. ఏం మరి హడావుడి? ఎక్కడ కాదు, ఆడకెళ్ళి అన్నం పెట్టింది.
అటు ఎలా
లైటింగ్ చూడు ఎలా వేసారు.
కలిపేటప్పుడు అయితే వీడియో తీయలేకపోయానండి, అప్పుడు లైవ్ వీడియో చేశాను నేను, అందుకని నాకు ఆ వీడియో తీయటం కుదరలేదు. ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి కలిపి ఇలా పెట్టేసుకున్నాం, అన్నీ రెడీ చేసేసుకున్నాం. దీంట్లో గొడుగు అన్నీ పెట్టేసాను నేను, ఎందుకంటే మర్చిపోతున్నా మరి తడుస్తున్నాం అని చెప్పేసి. వర్షం ఎప్పుడు పడుతుందేమో తెలియట్లేదు కదా, అందుకని.
రాజుగారు వెనకాల నుంచి చూస్తున్నాడు, చూడలేదా? ఇంకో బకెట్ తీసుకొని వస్తున్నా. ఇక్కడ తగిలిచ్చేస్తున్నాను,
బండి వెనక్కి రాని మాకు
ఇక్కడ తగిలిచ్చేసాను.
అన్నం పోయిద్దాం.
పాదు పాదులు.
ఆయనకున్న ప్లేట్ గేట్ వేసేసి ఇంకా
పిల్ల అటు నుంచి వచ్చి ఇడిదంటుందా
ఇటు తింటుంది. ఈ రెండు రోజుల వరకు ఇటువైపు, లేదంటే అటువైపు మనం పెట్టేది.
మా? అది పరిగెత్తుతుంది అటు ఇటు. దానికి ఏడెవరు మమ్మీ ఏడెవరో పెడతారు మమ్మీ దానికి.
వెళ్ళిపోతాను, నా దగ్గరికి వచ్చింది అన్నం తినకుండా, అందుకని.
ఇంకో బుడ్డిది ఆడ అరుచుకుంటూ వస్తుంది.
ఇంకో బుద్ధి
అరే నేను కాదు, ఆడ ఆడ తినరా.
ఇదిగోనైనా ఇంకో బుద్ధి రాదు.
ఇదిగో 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 ఇదిగో
అమ్మ భోజనం చేసావా నువ్వు? నీ అమ్మ నా పనిలో ఉన్నావు మరి, మరి ఆట ఆడుకుంటుంటే నువ్వు పిల్లలు మరి నన్ను ఉరుకొచ్చా మరి నేను ఎక్కడ
ఇదిగో ఈడొచ్చాడు చూడండి వెనకలో తల్లి.
ఏడి
ఇదిగో ఇదిగో ఇది ఎడ తింటున్నాడు. ఇదిగో బుడ్డిదేంది అటు ఇటు.
బుడ్డి అక్కడ తిను బుడ్డి. ఇగో
ఇది ఇంతే ఒక చోట తెస్తుంది అటు ఇటు తిరగటం.
ఎంత అరే నువ్వురా
నీకేమైందిరా? అరే నీకేమైందిరా?
వాడి పిల్లలు చూడలేదు ఎందుకు నీకు?
మళ్ళీ ఇటు వచ్చాడు.
ఇట్రా
అరే మళ్ళీ ఇటు తింటున్నాడు.
వెళ్ళిపోయా, పెళ్ళికి వెళ్ళివా నువ్వు? మీ అమ్మ నాకు ఫ్యామిలీ లేరా ఏంటి అంటది. అది ఫ్యామిలీ కాడికి వెళ్ళింది చూసుకోవటానికి.
బ్లాక్ మాత్రం భలే ఉంటుంది.
దాని పిల్లలు ఉన్నారా లేకపోతే ఏందో తెలియట్లా.
నా తెలుసులే అంటారు పిల్ల.
దమ్మ ఏడా తిను ఆమె తిను. వాడు కొత్తోడు
అయినా వచ్చాడు.
వచ్చింది. అందరు మన కోసం వస్తారు కదా. రాఖీ గాడు వచ్చిందమ్మ అంత కూడా అమ్మ మరి నేను అంతకన్నా నాకు తెలుసులేవమ్మ మరి.
మమ్మీ వాళ్ళు వెనకాల అయిపోయినట్టున్నారు మమ్మీ.
అవునా? ఏ ఎందుకు రానోళ్ళే
ఏం మరి
అసలు రోడ్డే ఎక్కలే వాళ్ళు.
అయితే వాళ్ళే అవి.
అవి కాదు మనయాలే కానీ వాళ్ళు బిజీగా ఉన్నారంట. ఇదిగో పిల్ల
ఇయ్య అంత బిజీ అయింది వాళ్ళు పిల్ల తల్లి కాదు
ఇద్దరు తల్లి కూతుర్లు, ఇద్దరు డెలివరీ అయిన ఇద్దరు పిల్లలు చనిపోయారు.
వాళ్ళిద్దరు అసలు.
వీళ్ళిద్దరు ఎవరికీ లేదు పిల్లలు. వాళ్ళిద్దరికి ఆపరేషన్ చేయించాలి.
వీళ్ళిద్దరేం చెక్కరు. ఆపరేషన్కి రమ్మంటే రారు.
అవును.
ఏంది బుడ్డి ఇదేంది రాదు వీళ్ళు? ఇదిగో దీని బిల్లు మమ్మీ, నువ్వు వెళ్ళు. నువ్వు దగ్గర ఉంటేనే వాళ్ళు వస్తారు. అబ్బా ఏమన్నా గాలి వస్తుందా మమ్మీ అసలు? ఎంత ప్రశాంతంగా ఉంది గాలి.
మళ్ళీ నువ్వు ఎందుకు ఇటొచ్చు?
సరదా సరదా సరదా, ఇది రాకపోతే ఎలాగా? ఏ ఏ కూల్ డౌన్ మమ్మీ. లైటింగ్ చూడు ఎలా వేసారు. ఇక్కడ పెద్ద పెళ్లి జరగబోతుంది ఇప్పుడు. అదే ఇంకో టూ డేస్ తర్వాత. లైటింగ్ ఫుల్ సెటప్ చేశారు. స్టేజ్ కూడా చాలా పెద్దది.
కానీ బిస్లే నానా
ఇప్పుడు చూడు మమ్మీ, లైటింగ్ లో పిల్లలు కనపడతారు.
నాకా ఎక్కడా కనపడదు. అటున్నారు, అదిగో అదిగో సన్నీ అక్కడెక్కడ ఉన్నారు చూడు, అక్కడ ఇద్దరు ఉన్నారు అక్కడే.
సరే అటు వెళ్ళేసి వస్తున్నా లైట్లు వెనక్కి. తినరా మీరు ఎడదానండి.
ఎవరుంది అక్కడ?
ఆడ అన్నం తిన్నాడు, ఆడికి వచ్చాడు మళ్ళీ ఒకడు.
అవునా, వాళ్ళేదా?
ఇప్పుడు బ్లాక్ వస్తే బ్లాక్ దానికి పెట్టేసి వచ్చాను.
ఇదిగో బ్లాక్ అమ్మా.
దీనికి మళ్ళీ ఆడ పెట్టా అన్నం అయితే ఆడ పెట్టా మళ్ళీ.
ఏం చేస్తున్నారు అక్కడ? అది తిను తినే తిను అన్నం తినవే, అన్నం తిను. గుడ్డమ్మ రాలేదా?
ఆహా మొత్తం టెస్ట్ చేస్తున్నట్టున్నారు.
కరెంటు ఎక్కడి వరకు?
వస్తుందిగా.
అప్పుడు ఎలా ఉరుకుతుందో. ఓలమ్మ ఓలమ్మ అబ్బా ఎంత ఇక్కడ పెట్టారా?
అమ్మా
ఇంకెవరు లేరు, నువ్వు కేకలు పెట్ట మమ్మల్ని ఎక్కువ.
సర్లే వస్తుంది వస్తుంది. అదిగో దిగ్గో దిగ్గు.
దమ్మా
ఏది? ఇదిగో నలుగురే ఈడ. గుడ్డి బాయ్.
నేను కూడా రాలేదు.
తిను బాయ్.
నిన్నే మళ్ళీ అక్కడ కురుకొచ్చావని చెప్తాను ఎవరు
ఐదుగురు ఎగేసుకుంటూ వస్తున్నారుగా.
తక్కువ ఉండగా
ఈడేమో చిన్నగా వస్తున్నాడు మమ్మీ. ఎరా ఏం సంగతే, ఎలా ఉన్నావు? ఏంది ఏందమ్మా?
కోపం వచ్చేస్తుంది, లేట్ అవుతుంది. ఏ
అరే ఇదిగో ఇదిగో ఇదిగో
అసలు వాడు పడటం చూడు ఎలా పడుతుంది.
అంటున్నాడు ఏంది?
అమ్మా ఇట్లా ఇట్లా
అరే ఆ పక్కెళ్ళి తినరా. రే
ఇట్లా నువ్వు ఎక్కడ తిను, వాళ్ళతో నువ్వు ఆగలేవులే.
ఆడేంది మమ్మీ పక్కెళ్ళి తినకుండా?
మరి దాని మొక్కలు మొత్తం పెట్టేస్తాను నువ్వు పెడతావా వాడు?
వీళ్ళు అక్కడ వాళ్ళు ఎడదాకా వచ్చేసారు. అది అలా చేసింది.
ఇంకొకసారి
వచ్చింది మమ్మీ వచ్చింది. ఏ నేను వెనకాల వచ్చింది అంటున్నా.
అదే
ఆహా ఏం బుడ్డి ఏం సంగతి చెప్పండి. ఏం మరి హడావుడి? ఎక్కడ కాదు ఆడికెళ్ళి అన్నం పెట్టుతారు. ఏంది మొహమాట పడుతున్నారు ఇద్దరు?
వామ్మ ఏమైందా?
నేను వీడియో తెస్తున్నా నీడు హెచ్చులు.
ఓ రాండి ముద్దులాడుతుంది, ఎవరు తినాలనేమో.
ఓ
ఓమైంది నీకు?
దగ్గర పెడితే ఇద్దరు తింటా.
ఆమె ఎక్కడికి వెళ్ళింది వెళ్తాను.
సరే చూసి పెడతా లేదా, వాళ్ళందరూ పెట్టేశాంగా. ఎచ్చులో ఆపే తిను.
పలకరింపు రాది, పలకరిస్తు మరి.
ఆ.
ఇక్కడ నేను ట్రాఫిక్ ట్రాఫిక్ కాడ ఉంటున్నా కదనే, బిజీ బిజీగా ఉంటున్నానని. నువ్వు పని చేసుకుంటా కావాలంటే నీకు లైసెన్స్ లేకుండా పంపించింది.
పిల్లకే జాబ్ అది.